వరంగల్లో జూనియర్ డాక్టర్లు సమ్మెకు దిగారు. ఎంజీఎం హాస్పిటల్లోని గాంధీ విగ్రహం వద్ద నిరసనలు చేపట్టారు. దీంతో ఎమర్జెన్సీ మినహా మిగతా వైద్య సేవలకు అంతరాయం కలిగింది. సకాలంలో జీతాలు చెల్లించాలని, కాకతీయ మెడికల్ కాలేజీలో కొత్త రోడ్లు నిర్మించాలనే ప్రధాన డిమాండ్స్తో ధర్నా చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం వరంగల్ నుండి మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
సమస్యలు పరిష్కరించాలంటూ ఎంజిఎంలోని జూనియర్ డాక్టర్స్ అంతా కూడా గత వారం రోజుల క్రితము సమ్మె నోటీస్ ఇచ్చారు. ఉదయం నుంచి కూడా సమ్మె బాట పట్టారు. నిరవధిక దీక్ష కూడా ఇక్కడ టెంట్ వేసుకొని కూర్చున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎంజిఎంలోని మహాత్మా గాంధీ విగ్రహం ముందట ఇక్కడ టెంట్ వేసుకొని తమ సమస్యలను పరిష్కరించాలి, వేతనాల విషయంలో కావచ్చు, మౌలిక వసతుల విషయంలో కావచ్చు, మాకున్నటువంటి డిమాండ్స్ అన్నిటి కూడా పరిష్కరించే వరకు కూడా మేము ఈ యొక్క నిరవధిక సమ్మెను కొనసాగిస్తామంటూ కూడా జూనియర్ డాక్టర్స్ ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి మీ డిమాండ్స్?
ప్రధానంగా మావి ఎనిమిది డిమాండ్స్తో ఈ సమ్మెకు వచ్చామండి. ఇవి ఇంతకుముందు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాం. ఇది లాస్ట్ ఆప్షన్గా మేము వచ్చాం. అంటే గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు చాలాసార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చి వచ్చాం. అందులో మొదటిది ఏంటంటే గ్రీన్ ఛానల్. గ్రీన్ ఛానల్ అంటే ప్రతి నెల మాకు స్టైపెండ్స్ సరిగ్గా రావట్లేదు. సో దానికోసమని మేము రెండు మూడు నెలలకు కానీ రావట్లేదు. ప్రతిసారి మేము వెళ్ళి డిఎంఈని రిక్వెస్ట్ చేసుకోవడం, హెల్త్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి కలిస్తే తప్ప స్టైపెండ్స్ రిలీజ్ అవ్వట్లేదు. సో దాన్ని రెగ్యులర్గా ప్రతి నెల ఏదో ఒక డేట్కి మాకు ఒక పడేటట్టుగా చేయండి అనేది మొదటి డిమాండ్. రెండవ డిమాండ్ వచ్చేసి మన కేఎంసీలో రోడ్ల పరిస్థితి. కేఎంసీ కాలేజ్లో రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. చాలామంది విద్యార్థులు కింద పడినారు. అదేవిధంగా అక్కడే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఉంది. సో అక్కడికి వచ్చిన పేషెంట్స్ కూడా కింద పడిపోయి చాలామందికి యాక్సిడెంట్ అయిన పరిస్థితి ఉన్నది. మూడవది ఏంటంటే మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఆంధ్ర స్టూడెంట్స్కి ఇక్కడ ఉన్నది, యూజీ స్టూడెంట్స్కి. సో అది అక్కడ లేదు మనకు, కానీ తెలంగాణ విద్యార్థులు ఇక్కడ మాత్రం మళ్ళీ ఆంధ్ర వాళ్ళకి సీట్లు ఇస్తున్నారు. సో దాన్ని తీసేయమని అడుగుతున్నాం. అండ్ ప్రధానంగా హైదరాబాద్లో ఉన్న ఉస్మానియా జనరల్ హాస్పిటల్ గురించి కూడా అక్కడ ఎప్పటి నుంచో చాలా గవర్న ప్రభుత్వాలు మారినా కూడా కడుతున్నాం కొత్త బిల్డింగ్ అంటున్నారు తప్ప అది కట్టట్లేదు. దానివల్ల పేషెంట్స్కి, డాక్టర్స్కి అందరికీ ఎప్పుడు అది కింద పడిపోతుందో అన్న భయంతోనే అక్కడ పనిచేస్తున్నారు. అదొకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే సూపర్ స్పెషాలిటీ రెసిడెంట్స్కి హానరోరియం అంటే ఇంతకుముందు ఇచ్చేటట్టుగా సేమ్ అదే విధంగా ఏమని కోరుతున్నాం. అట్లే విధంగా hostel facilities and also security issues at అన్ని మెడికల్ కాలేజెస్లో. ఇంకా అదేవిధంగా ప్రధాన కొత్త మెడికల్ కాలేజీలు చాలా గవర్నమెంట్ ఇస్తున్నది తప్ప దానిలో ఉన్న మౌలిక సదుపాయాలు ఏమీ దాని స్టాండర్డ్స్కి పెట్టట్లేదు. అంటే ఇప్పుడు అక్కడ ఉన్న ప్రతి స్టూడెంట్స్కి కావాల్సిన హాస్టల్ ఫెసిలిటీస్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఈవెన్ కాలేజీలో కానీ మెడికల్ ఎక్విప్మెంట్స్ కానీ అవన్నీ కూడా సరిగ్గా ఉండట్లేదు. ఇవి ఇవన్నీ డిమాండ్స్తో మేము ముందరకు వచ్చాము. ఇప్పుడు.
అది చెప్పండి అమ్మా, అంటే ఎప్పటి వరకు కొనసాగిస్తారు, ఏమేమి డిమాండ్స్?
మా అన్ని డిమాండ్స్ అన్నీ ప్రూవ్ అన్నీ ఇచ్చేంత వరకు, మా డిమాండ్స్ అన్నిటికీ అడ్రస్ చేసేంత వరకు మా స్ట్రైక్ ఉందండి. మేమేమి ఒక ఫిక్స్డ్ పీరియడ్ పెట్టుకోలేదు. మా ఎయిట్ డిమాండ్స్ ఏంటి అంటే, తను అన్నట్టుగా గ్రీన్ ఛానల్, దాని వెనకాల ఉస్మానియా హాస్పిటల్ కొత్తగా కట్టాలి, కేఎంసీ రోడ్స్ రావాలి, And super speciality P Gs, super speciality specialization మూడేళ్ళు చదివినాక వన్ వన్ ఇయర్ సర్వీస్ చేయాలి. ఆ సర్వీస్ పీరియడ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ అనే టైటిల్ ఇచ్చి వాళ్ళకి one point two five lakh salary ఇచ్చి వాళ్ళని రిటైన్ చేసుకుందాం అన్నట్లుగా ఉండే. బేసిక్గా ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అంటే కార్డియాలజీ, న్యూరాలజీ, నెఫ్రాలజీ ఇట్లాంటి అల్టిమేట్ సూపర్ ఆ ఆర్గన్కి స్పెషలైజ్డ్ ఉన్న డాక్టర్స్ తక్కువ మంది ఉంటారు. వాళ్ళ ఇంటర్వెన్షన్ ఎక్కువ అవసరం ఉంటుంది బ్యాడ్ పేషెంట్స్కి. ఉస్మానియా గాంధీ కేఎంసీలో ఉండేది నార్మల్ జ్వరం వచ్చిన పేషెంట్స్ కాదు, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ టెరిషరీ సెంటర్స్కి వస్తారు. ఇట్లాంటి సెంటర్స్లో కూడా ఆ డాక్టర్స్ని జాబ్స్ ఇద్దాము, శాలరీస్ ఇద్దాము, ఎంకరేజ్ చేసి రిటైన్ చేసుకుందాం అనే థాట్ లేదు గవర్నమెంట్కి. ప్రతి నెల ప్రతి నెల అడిగితే కానీ మాకు స్టైపెండ్స్ పడట్లేదు. యూజీ సీట్స్ ఇయర్కి ఇయర్కి పెంచుకుపోతున్నారు, కొత్త కాలేజీలు రిలీజ్ చేస్తున్నారు. బట్ వాళ్ళని ట్రైన్ చేయడానికి అక్కడ కావాల్సిన ల్యాబ్స్ లేవు, రియేజెంట్స్ లేవు, పోస్టింగ్స్కి వెళ్ళాలంటే బస్సెస్ లేవు, ఉండాలంటే హాస్టల్స్ లేవు. అంటే పెంచిన సీట్లు ఏంటి? ఓన్లీ ఓట్ల కోసమా? అట్లనే ఉంది కదా. అరే అరే గవర్నమెంట్ కొత్తగా ఆరు కాలేజీలు పెట్టింది, ఎంత మంచిగా ఉంటుంది అనుకుంటారు, పోయి చూస్తే అక్కడ ఏమి ఉండదండి.
ఇంకా ఇంకా ఏం అప్డేట్స్ ఏం కోరు
ఇంకా సెక్యూరిటీ కూడా కొన్ని చిన్న చిన్న ప్లేసెస్లో లేవండి. ఇప్పుడు ఒక హాస్పిటల్లో ఏది వర్క్ కాకపోయినా పేషెంట్స్ ఏమంటారు, మేము వచ్చి నాలుగు గంటలైంది, మమ్మల్ని ఎవరేం చూస్తలేరు, మాకు ఏం చేస్తలేరు, ఎవరు పట్టించుకోవట్లేదు. బేసికే we are able to do because we are not equipped properly. లాస్ట్కి ఈ వైలెన్స్కి కూడా మేమే ఫ్రంట్ నిల్చొని మేమే భరిస్తున్నాం దాన్ని.
మేడం చెప్పండి, ఏం కావాలని కోరుకుంటున్నారు?
నేను final year M B B S U G student. నేను ఫైనల్ ఇయర్ ఎంబీబీఎస్ యూజీ స్టూడెంట్ని. మాకు మెయిన్గా కావాల్సినవి ఏంటంటే కేఎంసీకి రోడ్స్. కేఎంసీలో రోడ్స్, కేఎంసీ రోడ్స్ అసలు ఏం బాగాలేవు. మేము చాలామంది కింద యాక్సిడెంట్స్కి గురైన వాళ్ళము. కింద పడి చాలా దెబ్బలు తగిలాయి చాలామందికి. మాకు మెయిన్ డిమాండ్ యూజీ స్టూడెంట్స్కి అయితే కేఎంసీ రోడ్స్. ఇంకా మాకు ఇప్పుడు హాస్టల్ ఫెసిలిటీస్ ఫెసిలిటీస్ అయితే ఏం లేవు. మాకు టూ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నాం మేము ఒక కాలేజ్కి. దాంట్లో బస్సెస్ మినిమం ఉండాలి. Four batches two fifty members అంటే థౌసండ్ మెంబర్స్. థౌసండ్ మెంబర్స్కి టూ బస్సెస్ ఉన్నాయి. పోస్టింగ్స్కి రావాలంటే ఓన్ వెహికల్స్ లో రావాల్సింది వస్తుంది. కొంతమంది అఫోర్డ్ చేసుకోలేరు. అలాంటి వాళ్ళు బస్సెస్లో రావాలంటే చాలా కష్టం అవుతుంది వాళ్ళకి. ఇంకా హాస్టల్స్లో ఒక్కొక్క రూమ్కి ఫైవ్ మెంబర్స్, సిక్స్ మెంబర్స్ని వేస్తున్నారు. ఓన్లీ బెడ్సే సరిపోతున్నాయి. అక్కడ స్టూడెంట్స్ ఉండడానికి కూడా కుదరట్లేదు. వాష్రూమ్స్ కానీ ఇంకా వేరే వేరే ఏవైనా కానీ వాటర్ ఫెసిలిటీ కానీ ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కానీ ఏవి దొరకట్లేదు మాకు. సో మా యూజీ స్టూడెంట్స్కి అయితే మెయిన్గా మాకు రెసిడెన్షియల్ అక్కడ ఉండడానికి హాస్టల్లో ఇంకా రోడ్స్ ఇవన్నీ మాకు కావాలి అని కోరుకుంటున్నాం, అంతే.
అదే మనం చూస్తున్నాము ఇక్కడ గ్రీన్ ఛానల్ అంటే మాకు సెక్యూరిటీ పర్పస్లో ఏ రోజైతే ఆ డేట్ ఫిక్స్ చేసి శాలరీస్ వేయడమే కాకుండా అదేవిధంగా ఇక్కడ కేఎంసీలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. వాటిని వెంటనే మంచి రోడ్లు వేసి మాకు ప్రమాదాలు జరగకుండా కాపాడాలి. అదేవిధంగా ఇక్కడ మాకు ఎంజిఎంలో కావచ్చు, హాస్పిటల్లో కావచ్చు, డ్యూటీ టైంలో కూడా సెక్యూరిటీ అండ్ మౌలిక సదుపాయాలు కల్పించాలంటే డిమాండ్ చేస్తూ జూనియర్ డాక్టర్లంతా కూడా ఎంజిఎంలో ఉదయం నుంచి ధర్నా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.